Hi friends, welcome back to our channel Anand MMG vlogs. నిన్నటి దినంలో అయితే మా ఊరికి పండగకు వచ్చినాము. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్. ఇప్పుడు గోరింటాకు దింపడానికి వెళ్తున్నాము. సుశీల, నేను, అందరం. చలో. ఇదా ఒక్క నిమిషం, నీళ్ళు కూడా చూద్దామా? సరే, చూద్దాంలే.
నెలలు చూసినారు లేదు కానీ
సరే, మా ఊర్లో కరెంట్ ఉంటే చాలు, ఫుల్గా నీళ్ళు వస్తుంటాయి. మోటార్ ఏం అవసరం లేదు. ఇక్కడ నీళ్ళు అయితే ఫుల్గా వస్తుంటాయి. కరెంటు ఉంటే చాలు, నీళ్ళు అయితే ఎప్పుడు ఫుల్గా వస్తాయి. చూద్దాం. ఇదే మా ఊరు మెయిన్ రోడ్ ఇది. అక్కడ ఎదురుగా అంబేద్కర్ బొమ్మ. ఇక్కడ స్టార్ కట్టినారు కదా, ఈ సందులోనే చర్చి. ఇప్పుడు గోరంట్లాకు చెట్టు అయితే అక్కడ ఉందో పదం. టెంకాయ చెట్టు ఇది, మా నాన్న నాటినది. ఆనే చెట్టు. ఇది వచ్చేసి మల్లెపూల చెట్టు, బాదం చెట్టు.
సాయంకాలం అన్నీ వస్తున్నారు పిల్లలు. ఇది మా చిన్ని గోరంట్లాకు చెట్టు, ఇది పెద్ద గోరంట్లాకు చెట్టు.
ఇదే గోరంట్లాకు చెట్టు వచ్చేసి. ఎన్ని ఏళ్ళు అనేది వేసి గోరంట్లాకు చెట్టు 10 ఏళ్ళకి పైన ఉంటుంది, 10 సంవత్సరాలు ఉంటుంది ఈ చెట్టు.
ఆకు చూడండి చాలా పెద్దగా ఉంటుంది.
ఆకు చాలా మంచి ఆకు ఇది. ఇంకా వర్షాకాలం వచ్చేసరికి దీన్ని కుదురుల వరకు కొట్టేస్తాం, బుడం వరకు కొట్టేస్తాం. మళ్ళీ తిరిగి ఇట్లా లంపలు కడుతుంది ఇది.
పీతలు కూడా బాగా కనిపిస్తుంది ఆకు ఎండగానే.
గోరంట్లాకు చెట్టు ఉంది, అంత నిండా ఉంది. అదే కుదురులు ఎవరిది?
మా గోరింటాకు చూడండి ఆకు ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా ఉంది. ఆకు కూడా తొందర ఎర్రగవుతుంది ఇది. అసలు కొంచెం కూడా గ్యాప్ లేకుండా ఉంది చూడండి. ఇది దీనికి నీళ్ళు కూడా వేయం మేము, అయినా ఇంత బాగుంది చూడండి. మేమేమో కర్నూలులో, మా చెట్టు ఏమో మా ఊర్లో ఉంది. అయినా ఇంత ఫ్రెష్గా ఇంత పచ్చగా ఉంది ఆకు. ఈ ఆకు తెంప బుద్ధి కూడా కాదు, ఏమంటే తప్పదు ఇప్పుడు పండగ పెట్టుకోవాలని. ఎక్కువ మేము కోన్ అయితే పెట్టుకోము, ఈ ఆకే పెట్టుకుంటాము. అంటే పోదు.
దీనికి తగిలిస్తే ఆగు కవర్ తెంపి దీంట్లోనే వేద్దాం.
సరేలే. ఇప్పుడు ఆటో వెళ్తుంది కదా, అదే స్కూలు, ఆ ట్రాక్టర్ లేదు. ఇంకా ఇదే మా ఇల్లు. అదే బాదం చెట్టు.
ఏంది మా బాదం చెట్టు ఎంత పెద్దగా ఉంది, దాంట్లో చాలా లావు ఉన్నాయి బాదం.
బాదం చెట్టు మంచి పంట అయితే వచ్చింది అది, బాదం కాయలు.
అసలు ఎంత నిండా ఉంది చెట్టు, కొంచెం కూడా గ్యాప్ లేదు ఆకైతే. మేము చాలా చెట్లు చూసినాం కానీ ఇంత నిండాగా అయితే ఉంటలేదు, పలసగా ఉంటుంది ఆకు.
ఓ
ముళ్ళులు ఉంటాయి మొత్తంగా.
మా చిన్నోడు అవతల రేణియాలు ఉడుకుతున్నాడు. ఇదంతా పండగకు వచ్చి ఇదల్లా క్లీన్ చేసినాము. ఇది ఇంటి వెనక సైడు. మా చిన్నోడు రేణిగాయలు తెంపుతున్నాడు. పెద్ద రేణిగాయల చెట్టు ఇది. సొక్క దానికి గరుచుకుంది రంగి.
దీని సంగేసి పోదు.
ఇప్పుడు మా చిన్నోడు మా ఇంటి వెనక సైడ్ ఇది. ఇంకా పాడువన్న ఇల్లు. ఇక్కడేమో మా చిన్నోడు పళ్ళు రేణిగాయలకు వస్తున్నాడు. ఇక్కడేమో సుశీల గోరంట్లాకు. పళ్ళు అయితే ఇవి, కానీ పండ్లు చాలా తీయగా ఉంటాయి పండ్లు. అసలు పండ్లు చాలా తీయగా ఉన్నాయి. మా శశి తమ్ముని కూతురు.
మా శశి వాళ్ళ పెద్దమ్మ ఎంత గోరంట్లాకు తెంపినారో చూద్దాం. అదే
సంచికి తెంపినాం. వీళ్ళు పెట్టుకోరంట, వీళ్ళు కోన్ పెట్టుకుంటారంట.
కవర్ కోన పెట్టుకొని చేతులు గబ్బులు లేపుకుంటారు.
దీంతో డిజైన్ వేసుకునేకి రాదని వాళ్ళు కోన్ పెట్టుకున్నారు.
సార్లేంగా మస్తు అవుతుంది లేవు అంత
ఎంత చెట్టు ఖాళీ అయిపోయింది మొత్తం. అభి రాయింగా రా.
మా శశి. ఏంటి శశి?
తీయవునే
రాండిగా.
గుల్లలు ఊచుకుంటా
ఒరే రాను రాంగా చాలరా.
రాణిగా.
ఇంట్లోకైతే గోరంట్లాగా తీసుకొని పోతున్నాము. సుశీల పోతుంది. అదే స్టార్ అంబేద్కర్ బొమ్మ రెండు నీట్గా కనిపిస్తున్నాయి. మొత్తం
గోరింటాకు అయితే ఇంతటి తెంపుకొచ్చినాము.
కిందేసి మొత్తం పుల్లలన్నీ ఏరేసి.
దుమ్ముంది, కడగాలి ఇది. ఇంతటి చూడండి,
అచ్చు.
ఇట్లా అన్ని పుల్లలన్నీ తీసేసుకొని కడుక్కొని మిక్స్ పట్టుకోవాలా. ఆకు చూడండి, కొంచెం పెట్టుకున్న ఎర్రగా అవుతుంది మా చెట్టు అయితే. ఉత్త నీళ్ళేసి పడతాం, దీంట్లోకి ఏం వేయం మేము, నిమ్మకాయ ఇట్లాంటిది. ఉత్త నీళ్ళతో పట్టినా కూడా ఎర్రగా అవుతుంది. తెంపేటప్పుడే చేతులు కూడా ఎర్రగా అవుతాయి ఈ ఆకు. కావాలంటే మనం దీంట్లోకి చింతపండు నిమ్మకాయ వేసుకుంటే ఇంకా తొందర ఎర్రగవుతుంది, 10 నిమిషాల కల్లా ఎర్రగవుతుంది.
ఈ విధంగా మొత్తం నీళ్ళలో వేసి అయితే కడిగేసింది. మిక్సీ పడుతుంది. మెత్తగా కొట్టాలి కదా.
కొంచెం మెదిగితే సరిపోతుంది.
మళ్ళీ.
ఇది ఒక్కసారి తిప్పితే మెత్తగా అవుతుంది.
చూడండి గోరింటాకు దీంట్లోకి ఇంకా ఏం వేసలేదు, నేను కడిగి నీళ్ళు కూడా వేయలే. కడిగిన నీళ్ళతోటిగానే ఇంత ఎర్రగా అయింది, కనిపిస్తుంది కదా. ఇంకా నిమ్మకాయ వేస్తే ఇంకా తొందర ఎర్రగా అవుతుంది అని చెప్పి నిమ్మకాయ కూడా తెచ్చిపెట్టుకున్నా.
ఇంకా పట్టేది.
ఇంకా పట్టేది కొంచెం ఉంది, తీసేసి అది పట్టేస్తా. ఇంకా దీంట్లోకి నీళ్ళు కూడా వేయాలి, ఇంకా ఆ కడిగిన నీళ్ళతోటిగానే ఇంత అయింది ఇది. చూడండి ఎంత రెడ్గా అయిపోయిందో. చూడండి ఎర్రగా అయిపోయింది, చేతికి పెట్టుకునే అవసరమే లేదు ఇంకా. చూడండి మా ఆకైతే చాలా మంచిది ఇది. ఎందుకంటే మా ఊర్లో కూడా చాలా చెట్లు ఉన్నాయి కానీ ఇంత నింపుగా లేదు, ఇంత పెద్దగా ఆకు లేదు, ఇంత ఎర్రగా కూడా కాదు. దాంట్లోకి చింతపండు నిమ్మకాయ అన్నీ వేస్తేనే తప్ప ఎర్రగా అయ్యేది. నేను ఏం వేయకుండానే మా చెట్టు ఇంత ఎర్రగా అయింది కడిగిన నీళ్ళతోటిగానే. చూడండి. ఇట్లా కడుక్కోవడం వల్ల ఏమంటే మట్టి ఏమన్నా ఉన్నా దుమ్ము పోతుంది. మా ఇల్లు ఉండేది రోడ్డుకు ఉంది కదా, ఆటోలు తిరిగినప్పుడు మట్టి మొత్తం మా చెట్ల మీదకి మా ఇంటి మీదకే వస్తుంది.
లాస్ట్.
గిన్నె పట్టట్లేదని బకెట్కి వేసిన చూడండి, మొత్తం మిక్స్ చేయాలని. ఇప్పుడు నిమ్మకాయ వేస్తున్నాం. అంటే పిల్లలు తొందర నిద్రపోతారు కదా, పెట్టుకొని ఎక్కువసేపు ఉండరు, అందుకోసం నిమ్మకాయ వేస్తే ఇంకా తొందర ఎర్రగవుతుందని నిమ్మకాయ వేస్తున్నాం. చూడండి నా చెయ్యి ఎంత ఎర్రగైందో, ప్యూర్ రెడ్ అయింది. ఇంకా
ఇది తీసేద్దాం ఇది.
ఉంటే ఉండే, ఏం కాదులే.
ఏం కదా?
ఏం కాదు. మొత్తం మిక్సీ పట్టేది అయిపోయిన తర్వాత చివరిగా నిమ్మకాయ అయితే పిండుతున్నాం. మొత్తం పిండేసి.
విత్తనాలు ఉన్నాయి, అన్ని విత్తనాలు పడుతున్నాయి, పడనే?
ఏం కాదులే.
సర్లే, ఎట్టైనా ఏం కాదులే. ఇది అలా పైకి వస్తే తీ.
లేకున్నా ఏం కాదు. కలిపిందా?
కలిపేసి.
నిమ్మకాయ కూడా ఒక్కటే వేసినాం చూడండి. బండ పడితే తెల్లగా అవుతుంది.
Bye friends.